అసెంబ్లీ ఇప్పుడున్న ఇన్ఛార్జ్ ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో ఎవరైతే పార్లమెంటు సభ్యులు ఉన్నారో వాళ్ళు వాళ్ళకు బదులుగా ఇప్పుడు నేను చెప్పబోయే పేర్లు వారిని ఇన్ఛార్జిగా నియమించడం జరుగుతుంది చిత్తూరు ఎంపీకి ఎంపీగా అప్పుడున్న రెప్ప గారి స్థానంలో ఫస్ట్ మంత్రిగా ఉన్న నారా చౌణ్ణాయుడి గారిని చిత్తూరు ఎంపీ స్థానానికి ఇన్ఛార్జ్గా నియమించడం మరి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వారు నిర్ణయం ప్రకారం వారిని ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది వారి ఆదేశాలు మేరకు అలాగే జీడీ నేరు నియోజకవర్గానికి ఎంపీగా ఉన్న స్థానిక ఎంపీగా ఉన్న రెడ్డి గారిని అక్కడ శాసనసభ స్థానానికి ఇన్చార్జ్గా నియమించడం జరిగింది సింగమల్ల నియోజకవర్గానికి ఇప్పుడున్న శాసనసభ శాసనసభ్యుల స్థానంలో ఎం వీరాంజనేయులు వారిని ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా నియమించడం జరుగుతుంది నందికట్కూరు స్థానిక అక్కడున్న శాసనసభ్యులు బదులుగా డాక్టర్ సుధీర్ ధారా అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వారిని నియమించడానికి నియమిస్తున్న జరుగుతుంది తిరువురు తిరువురు స్థానిక శాసనసభ్యులు ఇప్పుడున్న శాసనసభ్యులకి బదులుగా నల్లగట్ల స్వామిదాస్ గారిని వారిని ఆ అసెంబ్లీ స్థానానికి పార్టీ పర్యవేక్షణకి కార్యక్రమానికి వారిని విచారీగా నియమించడం జరిగింది మడకిసిర ఏర లక్కప్ప ఏరా లక్కప్ప అలాగే కొవ్వూరు తలారి వెంకట్రావు ముందు గోపాలపురం శాసనసభ్యులు ఉన్నారు వారిని కొవ్వూరు నియోజకవర్గానికి వారిని ఇన్ఛార్జ్గా నియమించడం వారిని ఇన్ఛార్జ్గా వారిని పర్యవేక్షించడానికి వారిని నియమించడం జరిగింది గణగిరి ఇప్పుడున్న స్థానిక శాసనసభ్యుడిగా ఉన్న వారికి బదులు దద్దాల నారాయణ యాదవ్ దద్దాల దద్దాల బీడి దద్దాల నారాయణ యాదవ్ అనేసి ఉన్న నారాయణ యాదవ్ని నియోజ స్థానిక నియోజకవర్గ తాలూకా ఇన్ఛార్జిగా మళ్ళీ ఒకసారి చదివి ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను చిత్తూరు ఎంపీ స్థానానికి నారాయణ స్వామి గారు జిల్లీ నెల్లూరు ఎస్సీ స్థానానికి ఎన్ రెడ్డప్ప గారు సింగమల్ల ఎస్సీ నియోజకవర్గానికి ఎం వీరాంజనే గారు నందికొడ్కులు ఎస్సీ నియోజకవర్గానికి డాక్టర్ సుధీర్ గారు తిరువురు ఎస్సీ నియోజకవర్గంలో నల్లగట్ల స్వామిదాస్ గారు మడక్సర్ ఎస్సీ నియోజకవర్గం గీర లెక్కప్ప గారు కొవ్వూరి ఎస్సీ నియోజకవర్గానికి తలారి వెంకట్రావు గారు గోపాలపురం ఎస్సీ స్థానం తానేటి మండతి గారు కణగిరి నియోజకవర్గానికి దద్దాల నాగయాదవ్ గారిని పార్టీ ఇన్ఛార్జ్ అసెంబ్లీ స్థాన నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా మరి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన విషయాన్ని తమ ద్వారా తెలియజేస్తున్నాం మొత్తం తొమ్మిది ఇంక్లూడింగ్ ఎంపీ ఓకేనా ఎంపీ స్థానంలో కలిపి తొమ్మిది స్థానాలు ఉన్నాయి చెప్తాను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను ఇది ఉంటుందని చెప్పినటువంటి వైపు మేము పార్టీ నిర్ణయం తీసుకుని పార్టీ చూస్తున్నాము పరిశీలించుకుంటున్నాము ఎవరు ఏ స్థానానికి ఎవరైతే పెట్టి రేపు ఎన్నికల్లోకి వెళ్ళాలో ఆలోచన చేస్తున్నాము అంత ఆ నిర్ణయం ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది Ne <Sessizlik> kadar okay, standart için naklediydin? Bu kadar. Bu kadar mı? Evet evet. Bu Okey Okey.